బండికి లీగల్ నోటీసులు, 48 గంటల్లో క్షమాపణ చెప్పాలి కేటీఆర్. నేను లీగల్ నోటీస్ ఇస్తా, నాకు 48 గంటల్లో క్షమాపణ చెప్పాలి అని కేటీఆర్ కూడా ఘాటుగానే కేంద్ర మంత్రి బండి సంజయ్ పైన విమర్శల వర్షం కురిపించడం జరిగింది. బండి సంజయ్ చిల్లర ఆరోపణలు, కేంద్ర మంత్రిగా ఉండి బేస్లెస్ మాటలు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఒక కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నాడు, ఆయన మాట్లాడుతుంటే ఒక బేసే లేదు, బేస్ లేని మాటలు మాట్లాడుతున్నాడు ఏది బండి సంజయ్ గారు అని చెప్పేసి అని కేటీఆర్ ఘాటుగా విమర్శించడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ అంశంపై నిరాధార ఆరోపణలు చేస్తూ హన్ని హద్దులు దాటిన కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో స్పందించారు. మినిమం కామన్ సెన్స్ లేకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా అబద్ధమైన దిగజారుడు థర్డ్ క్లాస్ స్థాయి ఆరోపణలు చేయడం బండి సంజయ్ అలవాటుగా మార్చుకున్నారని మండిపడ్డారు. రాజకీయాల్లో చౌకబారు పబ్లిసిటీ కోసం మీడియా దృష్టిని ఆకర్షించడానికే ఈ అడ్డగోలు చిల్లర ఆరోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఇలా మాట్లాడితే మీడియా ఆకర్షిస్తుంది, బేస్ లేని మాటలు, కనీసం ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. జస్ట్ మీడియాను అక్కడ ఉన్న ప్రజానికాన్ని ఆకర్షించుకోవడం కోసమే ఆయన ఆ విధంగా మాట్లాడాలని చెప్పడం జరిగింది. తర్వాత ఏమన్నాడు, 45 గంటలే గడువు, కోర్టుకి ఈడుస్తా. జస్ట్ బండి సంజయ్ గారికి నేను 48 గంటలు మాత్రమే టైం ఇస్తున్నా, లేదంటే నేను 100 and 200% కోర్టుకి ఈడుస్తా. మరి ఆయన కేంద్ర మంత్రి కావచ్చు, ఏదైనా కావచ్చు, నాకు నా ఆరోపణ నేను జీర్ణించుకోలేకపోతున్నా అని చెప్పేసి కేటీఆర్ కూడా స్పందించాడు. బండి సంజయ్ ఆరోపణలో 1% నిజమున్నా నిరూపించాలని కేటీఆర్ సవాల్ విసిరారు. తక్షణమే ఆ ఆరోపణలను ఉపసంహరించుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బండి సంజయ్ చేసిన ఆరోపణలపై లీగల్ నోటీసులు పంపిస్తున్నట్లు తెలిపారు. ఈ డిమాండ్ను పట్టించుకోకపోతే 48 గంటల గడువు తర్వాత కోర్టుకు ఈడుస్తానని హెచ్చరించారు. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం ఎంత సున్నితమైనదో, చట్టపరంగా ఎంత కఠినమైనదో సంజయ్కి తెలవకుండానే కావాలనే వాస్తవాలు వక్రీకరిస్తూ సాక్ష్యం లేకుండా ఆరోపణలు చేయడం ఆయన రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనమని పేర్కొన్నారు. చౌకబారు ఆరోపణలను సహించేది లేదని ఘాటుగా హెచ్చరించారు. కేంద్ర మంత్రిగా ఉన్న నిఘా వ్యవస్థ పనితీరు, విధానాలపై కనీస అవగాహన, పరిజ్ఞానం, ఇంగిత జ్ఞానం లేదని ఆరోపించారు. బాధ్యత గల పదవిలో ఉండి ఇంత బేస్లెస్ ఆరోపణలు చేయడం ఆయన అజ్ఞానం, నిర్లక్ష్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా పనిచేయడం అంటే ఢిల్లీ ఢిల్లీ బాసులకు చెప్పులు మోసినంత ఈజీ కాదని సంజయ్ ఇప్పటికైనా గ్రహించాలని సూచించారు. ఏమాత్రం తగ్గలేదు. ఓ కేంద్ర మంత్రిగా ఉంటే ఢిల్లీ బాసులకు చెప్పులు మోయడం కాదు, నిరాధారణ ఆరోపణలు చేయకూడదు. ఎన్నో రకాల మాటలు మాట్లాడారు సంజయ్. బండి సంజయ్ కూడా ఏం తక్కువ చేయలేదు. వాళ్ళ ఆడవాళ్ళు మాట్లాడుకునే ఫ్యామిలీ మ్యాటర్స్ కూడా వీళ్ళు విన్నారని చెప్పేసి కూడా ఏది గత ప్రభుత్వం బీఆర్ఎస్ పైన ఈయన ఆరోపణ చేయడం అనేది జరిగింది. ఇంకో ఆరోపణ ఏంది అంటే వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ మంత్రిగా ఉన్న హరీష్ రావు పైన కూడా బండి సంజయ్ కూడా విమర్శించడం అనేది జరిగింది. ఏది ఏమైనా కూడా నిన్న దాదాపుగా కేటీఆర్ కూడా నాకు 48 గంటలు మాత్రమే గడువిస్తున్నా, 45 గంటలు దాటిందంటే నేను ఆయన పైన లీగల్ నోటీసులు ఇస్తాను, మేము ఏ తప్పు చేయలేదు, ఫోన్ ట్యాపింగ్ అనేది మేము చేయలేదు, మాకు అవసరం కూడా లేదు, ఒక కేంద్ర మంత్రి హోదాలు ఉన్నావు, మాట్లాడితే కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి, కనీసం ఇంగిత జ్ఞానం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు, జస్ట్ మీడియాను ఆకర్షించడానికి ఈ ఆరోపణ చేస్తుర్రు అని చెప్పేసి కేటీఆర్ కూడా సూటిగా మాట్లాడడం అనేది జరిగింది. నిన్న ఈ వార్త అనేది అటు బండి సంజయ్ వర్సెస్ కేటీఆర్ పైన వివిధ కోణాల్లో విచారణ జరగడం అనేది జరిగింది. ఇద్దరు కూడా మేమేం చేయలేదని చెప్పేసి ఒకరిపైన ఒకరు విమర్శల జల్లు కురిపించుకోవడం అనేది జరిగింది. ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అనేది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఇంకా దీనిపైన సమగ్ర విచారణ అనేది జరగాలి. ఇంకా జరిగిన తర్వాత ఇంకా కొత్త విషయాలు బయటకు రావడం.